హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే ఇది christmas వీడియో అండి. అప్పటి నుంచి నేను ఈ వీడియోను షేర్ చేద్దామంటే అస్సలు కాలేదు. ఎందుకంటే మా ఇంటికి ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరు చాలామంది వచ్చారనమాట. అస్సలు నాకు టైమే లేదు. ఇంకా బయటికి తిరగడము, షాపింగ్ల కంట, తర్వాత అందరూ వచ్చారు కదా ఫ్రెండ్స్ అందు బయటికి వెళ్ళడము, అలా టైం అనేది అస్సలు సరిపోలేదన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ దీని తర్వాత ఫంక్షన్లు ఉన్నాయి మా ఇంట్లో మా ఇంట్లో అందుకోసం అనేసి ఇంకా వీడియోలు పెట్టడానికైతే కుదరలేదు. ఇది christmas వీడియో అండి. ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. ఆ రోజు హడావిడి ఎక్కువగా ఉండింది, అందుకోసమని ఎక్కువగా షూట్ చేయలేదు. ఇదైతే చర్చికి వెళ్ళి చర్చి అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ పెద్ద చర్చి దగ్గర అయితే ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. ఆ ఫొటోస్ అయితే మీకు షేర్ చేస్తాను. వీడియో అయితే చిన్న చిన్న క్లిప్పింగ్ తీ తీసానమాట. ఇంకా పెద్దగా అయితే తీయలేదు. మధ్యాహ్నం భోజనం భోజనం వంటలు చేసినట్టు అవన్నీ తీద్దాం అనుకున్నాము. వంటలతో వంట చేపించాం, కానీ ఇంకా అసలు నాకు తీయడానికి కూడా టైం లేదనమాట. ఇంటి నిండా బంధువులు ఉన్నారు, అసలు సెల్లు పట్టుకోవడానికి కూడా టైం లేకపోయింది. చాలా రోజులైతే వీడియోలు పెట్టక. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోలు అనేది వస్తాయన్నమాట. టిప్స్ వీడియోలు, వ్లాగ్స్, తర్వాత కుకింగ్ వీడియోలు ఇవన్నీ మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఫొటోస్ తీసుకుంటున్నాము. తర్వాత నేనైతే చిన్న క్లిప్పింగ్స్ అనేది తీసాను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే అస్సలు తీయలేదనమాట. మేము టెన్కు చర్చికి వచ్చాము. ప్రేయర్ అయిపోయేసరికి ట్వెల్వ్ అయింది. మేము తర్వాత ఫొటోస్ అన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి వన్ అవుతుందన్నమాట. ఇంకా వన్ అయినా ఎందుకు టెన్షన్ లేకుండా ఉన్నాము భోజనానికి కోసం అని అంటే, ఇంకా ఆల్రెడీ ఇంటి దగ్గర మేము చేయడానికి వంట మీకు చెప్పేసి వచ్చామన్నమాట. అందుకోసం అనేసి ఇంకా ఏం వంట చేసేది లేదు కదా ఇంటికి వెళ్ళేసని ఇంకా ఫ్రీగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా మేము ఆ రోజు వచ్చేసి పలావు, తర్వాత chicken curry, mutton curry, white rice, తర్వాత గోంగూర, దాల్చా ఇవన్నీ చేసామన్నమాట. స్వీట్స్, ఇంకా స్వీట్స్ అవి అయితే ఇంట్లో చేయలేదు, బయట నుంచి అయితే తెచ్చాము. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మేమైతే వెళ్ళేసరికి వంట అంతా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము అందరికీ పెడతామన్నమాట భోజనాలు, మా ఇంటి ఓనర్లకి, తర్వాత మా ఫ్రెండ్స్కి, ఇంకా తెలిసిన వాళ్ళకి అందు క్యారియర్ అనేది పంపిస్తామన్నమాట. ఇంకా అందుకోసం అనేసి వంట అంతా వంట ఆమెతో చేపించాము. ఇంకా ఇప్పుడైతే ఫొటోస్ తీసుకొని ఇంకా కొద్దిసేపు ఇక్కడే ఉండేసి బయలుదే బయలుదేరామన్నమాట. ఇంకా ఆ రోజంతా బిజీ బిజీగా ఉండింది. మళ్ళీ సాయంత్రం వచ్చేసి ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్ళేసి ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇటు వంట అయితే ఏం చేయలేదన్నమాట. మధ్యాహ్నం చేసినది అన్నీ ఉండినాయి. పలావు, చికెన్, మటను, గోంగూర అన్నీ ఉండినాయి అన్నమాట. ఇంకా మాకు పెట్టేసుకొని ఇంకా అందరికీ పెట్టిచ్చేసాను. ఇదండి ఆ రోజు christmas రోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. బాయ్.